Bigg Boss house లో బాగా ఎమోషనల్ కంటెస్టెంట్, ప్రతి ఒక్క చిన్న విషయానికి ఫీల్ అయ్యే కంటెస్టెంట్, ప్రతి చిన్నదానికి ఏడుస్తూ ఉండే కంటెస్టెంట్ ఎవరు అంటే బిగ్ బాస్ చూసే అందరికీ ముందుగా తెలిసే పేరు మణికంఠ. కానీ సెకండ్ వీక్ నుంచి మణికంఠ గేమ్ మొత్తం మార్చేశాడు. హౌస్ లో అందరితో మాట్లాడుతున్నాడు. హౌస్ లో అందరితో కలిసిపోయి తన వైపు తిప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అందరినీ తను చీఫ్ అవ్వటానికి మిగిలిన వారినంతా కూడా నాకు సపోర్ట్ ఇవ్వాలంటూ ఎవరికి వారిని వెళ్లి విడిగా కలుస్తూ అందరినీ తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తను వాళ్ళకి సపోర్టుగా ఉండమని చెప్పుకునే ప్రయత్నం అయితే బాగా తెలివిగా ఆటను స్టార్ట్ చేశాడు. ఇక బిగ్ బాస్ హౌస్ లో ప్రతి విషయాన్ని ఇష్యూ చేస్తూ గట్టిగా మాట్లాడే వాళ్ళల్లో సోనియా ఒక అడుగు ముందులోనే ఉంటుంది. ఇక అలాంటి సోనియాని కూడా తన దారిలో పెట్టుకునే ప్రయత్నంగా ఈరోజు ఉదయం లైవ్ లో సోనియాని హగ్ చేసుకుంటూ, నువ్వు నాకు అక్కతో సమానం, నేను నిన్ను హగ్ చేసుకుంటే నా బాధంతా మర్చిపోతా, ఇక నుంచి నేను ఎప్పుడైనా బాధపడుతున్నానని అనిపించినా కనిపించినా లేదా నేను బాధపడుతున్నానని నేను ఫీల్ అయినా కూడా నేను నిన్ను హగ్ చేసుకుంటాను, నేను నిన్ను హగ్ చేసుకుంటే నా బాధంతా మర్చిపోతాను, నువ్వు నాకు సొంత అక్కలా కనిపిస్తున్నావు అంటూ కాస్త ఎమోషనల్ గా మాట్లాడుతూ సోనియాని గట్టిగా హగ్ చేసుకుంటాడు మణికంఠ. అసలు ఈ వీక్ లో మణికంఠ గేమ్ మీకు ఎలా అనిపిస్తుంది? కామెంట్ రూపంలో తెలపండి.